బృందావనంతో ఫ్యామిలీ ఆడియన్స్ కు దగ్గరైన NTR తర్వాత కాలంలో సినిమాల వేగం పెంచేశాడు. ప్రస్తుతం బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న దమ్ములో నటిస్తున్న తారక్ మరో రెండు ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. జూనియర్ ఒప్పుకున్న ఈ రెండు ప్రాజెక్టులు భారీ సినిమాలే కావడం విశేషం.
అంటే నాకు చాలానే ఇష్టం, నువ్వంటే ఇంకా ఇష్టం. ఏ చోటనైనా ఉన్నా నీ కోసం, నా ప్రేమ పేరు నీలాకాశం.
క్లాస్, మాస్ ఎలాంటి కథాంశాలలోనైనా అలవోకగా నటించగలనని నిరూపించుకున్న తారక్ తాజాగా ఊసరవెల్లి చిత్రం చేశాడు. ఇచ్చిన మాట కోసం ఎలాంటి అవాంతరాలు వచ్చినా లెక్క చేయని టోనీ పాత్రకు జీవం పోశాడు. వైవిధ్యంగా తెరకెక్కించిన ఈ సినిమా సంగీతపరంగా మంచి పేరు తీసుకురావడమే కాకుండా జూనియర్ కెరీర్కు మంచి ఊతమిచ్చింది.
జాతరలో జీన్స్ వేసుకున్న బుట్ట బొమ్మల, రాత్రిలో సబ్బు రాసుకున్న చందమామల, ఇస్తరిలా నంజుకున్న ఆవకాయ గుమ్మల, ఎడాపెడా ఎగాదిగా ఉన్నవే కోమల, రావే చేద్దాం దాండియా జరా ఊగిపోదా ఇండియా, రావే చేద్దాం దాండియా జరా ఊగిపోదా ఇండియా.
మాటలతో పేలుతున్న కుర్రనాటు బాంబులా, చూపులతో కాలుతున్న పెట్రోమాక్స్ బల్బులా, ముట్టుకుంటే షాకులిచ్చే ట్రాన్స్ఫార్మర్ బాక్సులా, ఎడాబెడా ఎగాదిగా ఉన్నావు యమ దొంగలా, రారా చేద్దాం డాండియా జరా ఊగిపోతా ఇండియా, రారా చేద్దాం డాండియా జరా ఊగిపోతా ఇండియా.
ప్రస్తుతం తారక్ బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న దమ్ము చిత్రంలో నటిస్తున్నాడు. త్రిష నాయికగా చేస్తున్న ఈ సినిమాపై Tollywood లో భారీ అంచనాలున్నాయి. సింహతో బాలయ్యకు భారీ హిట్ ఇచ్చిన బోయపాటి అబ్బాయితో ఎలాంటి సంచలనాలు చేయనున్నాడనే ఉత్కంఠ అభిమానుల్లో నెలకొంది.
వదలనులే చలి చలి నిన్నే మరణం ఎదురు వచ్చిన, మరవనులే చలి చలి నిన్నే మరు జన్మెత్తిన, బెదరనులే ఇలా ఇలా భూమే నిలువున బద్దలయ్యిన, చెదరదులే నాలో నువ్వే వేసే ముద్దుల శరీరమంతటిని చీరే ఫిరంగిలాగా అది మారే, కణాలలో మధురణాలనే కదిపి కుదుపుతోంది చెలియా. బ్రతకాలి అని ఒక ఆశ రేగరే, చంపాలి వెంటాడే చావులే.
తాజాగా NTR మరో రెండు కొత్త ప్రాజెక్టులకు సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. గతంలో తనతో రాఖీ చిత్రం చేసిన దుర్గా ఆర్ట్స్ తాజా ప్రాజెక్టును చేయనున్నాడట. కెఎల్ నారాయణ, ఎస్ గోపాల్ రెడ్డి నిర్మించనున్న ఈ చిత్రానికి త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకుడు. రాఖీ కంటే భారీ స్థాయిలో ఈ ప్రాజెక్టును రూపొందించేందుకు నిర్మాతలు సన్నాహాలు చేసుకుంటున్నట్టు తెలుస్తోంది.
జర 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 Look into my eyes. జర జర పాకే విషంలా జర జర పై పైకి రారా జర జర నీ కైవసం కానా జర జర తూగే నిశాలా జర జర నన్ను దూకనీరా జర జర నీ పౌరుషం పైన.
వైవీఎస్ చౌదరితోనూ తారక్ ఓ సినిమా చేయనున్నట్లు తెలుస్తోంది. హరికృష్ణతో లాహిరి లాహిరి లాహిరిలో, బాబాయ్తో ఒక్క మగాడు సినిమాలు చేసిన చౌదరి చెప్పిన స్టోరీ లైన్ నచ్చిన జూనియర్ సింగిల్ సిట్టింగ్లోనే ఓకే చెప్పేసినట్లు సమాచారం. సీనియర్ NTR కు స్టార్ ఇమేజ్ ను సంపాదించి పెట్టిన యుగపురుషుడు అనే సినిమా పేరును ఈ చిత్రం కోసం పరిశీలిస్తున్నట్లు సమాచారం.
సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్ గా లవర్ బాయ్ లా కనిపిస్తున్నాడు అనుకుంటున్నావేమో. క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశా, లోపల ఒరిజినల్ అలాగే ఉంది. దాన్ని బయటికి తెచ్చావనుకో, రచ్చ రచ్చ.